UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Okay. సరే, ఈ విషయాలను ఒకసారి పక్కన పెడితే, ఒకవేళ మీరు అసలు అక్రమమా మరి న్యాయమా అన్యాయమా అనేది కోర్టు నిర్ధారిస్తుంది. సరే, వీళ్ళు ఏదైతే చేస్తున్నారో ఇప్పుడు పావులు కలుపుతున్నారో దాని ప్రకారం ktr గారు జైలుకు పోతే ఏం చేస్తారు అప్పుడు? బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయే అవకాశం లేదు.
ఒకవేళ పోతే?
పోయే అవకాశం అయితే లేదు.
పోతే
చెప్పేది నేను, పోయే అవకాశం లేదు. పోతే పోతే ఏముందండి, మేము లీగల్గా కొట్లాడతాం. మా పార్టీ నాయకులందరూ ఉన్నారు, వాళ్ళు ఏం డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్స్ మీద పనిచేస్తాం. మా అన్న కూడా క్లియర్గా చెప్తున్నాడు, నేను ఎక్కడ ఏం తప్పు చేయలేదు, వాళ్ళు వన్ సైడెడ్గా నన్ను లోపల వేసే ప్రయత్నం చేస్తున్నాడు. పోతా, మంచి యోగా చేసుకో, ఫిట్గా అయ్యి బయటికి వచ్చి పాదయాత్ర చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఆ కేసులు పెట్టి లోపలేయాలన్న భయం కూడా వీళ్ళకి పట్టుకుంది.
ఈసారన్నా అంటే ఇప్పుడు
వేస్తే అదే మైలేజ్ వాళ్ళకి అవుతుంది అని చెప్పేసి, అందుకని వెయ్యాలా వద్దా వెయ్యాలా వద్దా అని రోజుకొక లీకులు వాళ్ళు కూడా ఇచ్చుకుంటా బయటికి వదులుతూ ఉన్నారు. అసలు చేసే స్కోపే లేదు. అంటే ఏదైనా కేసు పెట్టి చేసే స్కోపే లేదు. మీరు చూడండి, ఎన్నో ఏదైనా బాంబులు వేసినా అన్ని తుస్సాన్ని ఇంకా వాళ్ళే చెప్పారు, మేము ఏవో ఎన్ని బాంబులు వెళ్తున్నాయి, అన్ని బాంబులు వెళ్తున్నాయి, అన్ని తుస్సు బాంబులే, అందుకని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎట్లా ఎట్లా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫోకస్ మా మీద కంటే ప్రజల మీద పెడితే బాగుంటుంది. డెవలప్మెంట్ అయితే రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారు. వాళ్ళు పెట్టిన ఏది I mean income sources ఏవైతే వేరే దేశాల నుంచి మనకు వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ మీద ఫోకస్ పెట్టినా కొద్దో గొప్ప మన ఇన్కమ్ గ్రోత్ పెరుగుతుంది, ఇంకో 10 మందికి మంచి చేసే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు కూర్చొని రోజు రాత్రంతా కూడా ktr గారిని ఏం చేయాలా, kcr గారిని ఏం చేయాలా, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మనోభావాలను ఎట్లా దెబ్బతీయాలని
ktr గారిని అంటే ఒప్పుకుంటా కానీ, ktr గారిని అంటే ఒప్పుకుంటా కానీ ఏం చేయాలని ఆలోచిస్తుంటే చేస్తుండొచ్చు, ఒకవేళ ఆ రకమైన ఆలోచన చేస్తుండొచ్చు. కానీ kcr గారిని ఏమన్నా చేయాలని ఆలోచిస్తుండొచ్చా? అసలు బయట పబ్లిక్లో ఉంటే కదా ఆలోచన చేయడానికి, ఆన్ ఫీల్డ్ ఉంటే కదా.
చేస్తున్నారు కదండి. పబ్లిక్లో ఎందుకు లేడండి? మీరు చూస్తున్నారు కదా, రోజు చూస్తే kcr ఉంటే బాగుండు అని అంటున్నారు వాళ్ళు.
ఉన్నాడా అసలు మరి kcr ఎందుకు రావట్లేదు?
kcr గారు ఇప్పుడు నేను ఒకటి చెప్తా వినండి,
అట్లీస్ట్ ఇప్పుడు నేనేమంటున్నా, సామల హేమ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ స్టాండ్ అయితే తీసుకున్నారో, కల్వకుంట్ల తారక రామారావు గారు ఏ స్టాండ్ తీసుకున్నారో, తన్నీరు హరీష్ రావు గారు ఏ స్టాండ్ తీసుకున్నారో, ఎవరి పాత్రలు తగ్గట్టు వాళ్ళ పాత్ర పోషిస్తున్నప్పుడు మరి kcr గారు ఎందుకు ఆ పాత్రకు బాధ్యత వహించట్లేదు?
kcr గారు చెప్పడం వల్లనే వారి డైరెక్షన్స్ మీదనే మేము పనిచేస్తున్నాం. ఇది మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ కాదు కదా. ఫస్ట్ మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉన్నా కూడా, మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని తట్టుకోమనండి కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అంటే బ్యాక్ ఎండ్లో ఉండి జస్ట్ చెప్తున్నాడు అంతే.
మేము అడిగే ప్రశ్నలని సమాధానం చెప్పమని, ఆ తర్వాత kcr గారు వచ్చినప్పుడు ఆ సమాధానం వీళ్ళు ఎత్తుక్కోవాలి. ఇంకా ఇక్కడ కూడా ఇక దొరికే వాళ్ళు ఆయన వచ్చి ఆన్సర్ చేస్తే kcr గారు వస్తే. సో వాళ్ళకి మమ్మల్ని తట్టుకునే ధైర్యమే లేదు, kcr గారిని వస్తే ఏం తట్టుకుంటారు.
మరి ఒకవేళ ktr గారిని జైల్లో వేస్తే అప్పుడన్నా బయటకు వస్తాడా?
అండ్ మోర్ మోర్ ఓవర్ ఇప్పుడు kcr గారు రావట్లేదు, ఎందుకు వస్తలేరు అని అన్నారు. అప్పుడు ప్రభుత్వం రాగానే వచ్చి మేము ప్రజల పక్షాన మాట్లాడితే వాళ్ళన్న మాట ఏంది, మా ప్రభుత్వం వచ్చి ఇప్పుడే మీరు ఇప్పుడే మమ్మల్ని ప్రశ్నిస్తారా అని అన్నారు. సరే అని కామున్నాం అనుకోండి, ప్రజలు ఏమంటారు, మీకు ప్రతిపక్షం ఎందుకు ఇచ్చినాం, మరి మా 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 తరఫున మాకు అన్యాయం అవుతుంటే కొట్లాడాలి కదా అని అన్నారు. మా నాయకుడు ఏం చెప్పిండు, మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి కనీసం ఒక ఏడాది టైం ఇవ్వాలా, వాళ్ళు చేసే పనులన్నీ చూసి ఆ తర్వాత మాట్లాడతాను. మా kcr గారు సైలెంట్ ఉన్నారు. సైలెంట్ అంటే ఆయన మాత్రమే సైలెన్స్ ఉన్నారు, కానీ మేమందరం అయితే పనిచేస్తున్నాం కదా, ఆయన తయారు చేసిన వ్యక్తుల మీద, లీడర్ల మీద మేమందరం మాట్లాడుతున్నాం కదా. సో ఇప్పుడు మమ్మల్ని తట్టుకోలేని వ్యక్తి kcr గారు వస్తే ఇంకా ఏం తట్టుకుంటాడు? అండ్ మేము తలుచుకునే దానికి ఇంకొకటి
కానీ మరి రేవంత్ రెడ్డి గారు అంటున్న మాట ఏంటంటే కనీసం రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించడానికి కూడా kcr కు ధైర్యం లేదు, అందుకే కనీసం నా పేరు తీయడు, నా జోలికి రాడు, నాకు ఎదురుపడ్డా అంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే రోజుకి మాకంటే ఎక్కువ kcr గారిని తలుచుకునేది రేవంత్ రెడ్డి గారే. ఆయన రేవంత్ రెడ్డి గారే.
రేవంత్ రెడ్డి.
ఆయన రోజు ఏం చెప్తారు, kcr గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తానని. సైలెంటే ఉన్నాడు కదా, ఆయన బయటికైతే వస్తలేడు కదా, కామ్గానే ఉన్నాడు, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. మరి ఊకెందుకు ఆయన పేరు తలుచుకుంటా? ఇప్పుడు ఆయనకి ఆయన రాజకీయం అంటే ఆ రోజు గడవాలి అని అంటే kcr గారి పేరు తలుచుకుందే ఆయన రోజు అయితే గడవదు. ఎందుకంటే ఆ kcr గారి పేరుతోనే ఆయనకు మైలేజ్ వస్తుంది. మీకు అది అర్థం అవ్వట్లే. ఆయన పేరుతో కాదు, ఆయన చేసే పనులతో కాదు, kcr గారి పేరుతోనే ఆయనకు మైలేజ్ వస్తుంది. కాబట్టి రోజు ఆయన పేరు తలుచుకుని ఆయన నిద్రలో కూడా అంటే మా kcr గారి సైలెన్స్ అంత భయపెడుతుంది అనమాట ఆయనని.
అంతేనా?
అఫ్ కోర్స్ కదా, ఇప్పుడు మేము అంతే కదా, ఆయన సైలెంట్గా చూస్తున్నారు.
సైలెన్సే భయపడుతుందా?
బయటికి వచ్చిన తర్వాత ఆయన అడిగే ప్రశ్నలకు ఆయన దగ్గర ఆన్సర్లు ఉంటాయో చూడాలి మేము ఖచ్చితంగా. మేము కూడా టైం ఖచ్చితంగా వస్తారండి, ఖచ్చితంగా 1 ఇయర్ టైం మా మా kcr గారు ఆల్రెడీ చెప్పినారు, 1 ఇయర్ వాళ్ళకి గవర్నమెంట్కి టైం ఇవ్వాలి, 1 ఇయర్ కాగానే వస్తామని చెప్పినాం.
వస్తాడా అసలు kcr బయటకు వస్తాడా ఇప్పటంతలా? ఎప్పుడు వస్తాడు అంటే ఒకవేళ ktr జైలు వేస్తే మన బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
మధ్యలో కూడా వచ్చిండ్రు, అడిగిండ్రు, మధ్య మధ్యలో మాట్లాడుతున్నాడు, ఆయన అడగాల్సింది అడుగుతున్నారు. మా సైడ్ నుంచి మమ్మల్ని అడిగి అంటే మాకు డైరెక్షన్స్ ఇచ్చి మమ్మల్ని కూడా ఫీల్డ్లోకి వదులుతున్నాడు. సో ఆయన ఇప్పుడు మేము అందరం సైలెంట్ ఉంటే అప్పుడు మీరు అడగాల, ఎందుకు అసలు ఎవరు ఏం మాట్లాడుతున్నారు, మేము అందరం మాట్లాడుతున్నాం కదా, ఫస్ట్ మమ్మల్ని ఎదుర్కోనివ్వండి, ఆ తర్వాత kcr గారిని ఎదుర్కొంటారు. ఖచ్చితంగా kcr గారు వస్తారు. అన్న జైలుకి పోడు, పోయినా కూడా పోకపోయినా కూడా ఆయన 1 ఇయర్ టైం అడిగిండు కాబట్టి ఆ 1 ఇయర్ టైం తర్వాతనే మాట్లాడతారు. అది
అంటే చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే కవిత గారు జైల్లో ఉన్నప్పుడు kcr గారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, పెద్దగా ఆసక్తి కూడా చూపట్లేదు అని కొందరు అన్నారు. ఆ రకమైన వార్తలు వచ్చినాయి. మరి ఇప్పుడు ktr కూడా జైలుకు పోతే kcr అట్లే మౌనంగా ఉంటాడా? ఏమైనా యాక్షన్ తీసుకునే ఉంటుందా?
అంటే మేము అందరం ఉన్నాం కదా, kcr గారే మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మా అన్నకి మేము అందరం తోడున్నాం కదా,
బట్ సరే, ఒక్కసారి రాజకీయాలు పక్కన పెడితే యాజ్ ఏ ఫాదర్ ఆయనకు ఆ రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది కదా, ఒక బీఆర్ఎస్ నాయకుడు కదా.
ఉంటుంది. ఆయనకు కూడా ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగా మన మన తెలిసిన వ్యక్తికి ఏదైనా జరిగితే మనం అయ్యో అని అంటాం. ఆయన ఇంకెంత ఎంత పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు.
మరి ఆ బాధ ఎందుకు బయటికి కనపడలేదు ఎప్పుడు కూడా?
అంటే కూర్చొని ఏడవాలా? మనము
అట్లీస్ట్ ప్రశ్నించాలా?
మేము ప్రశ్నిస్తున్నాం గదా! ప్రశ్నిస్తున్నాం గదా! మేము ప్రశ్నిస్తున్నాం. మేము ప్రశ్నిస్తే ఒకటి, మా kcr గారు ప్రశ్నిస్తే ఒకటి. ఆయన మాట్లాడినా, మేము మాట్లాడినా ఒకటే. ఆయన తయారు చేసిన వ్యక్తులం మేమందరం. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఆయన ఏం చేయాలనుకుంటున్నా ఆయన కన్ను చూపులతోని చెప్తారు కాబట్టి మేము దాని ప్రకారమే మేము పనిచేస్తాం.
కనుచూపులతోనే మీకు చెప్పేస్తాడా ఏం చేయాలో?
ఆ! మేము ఒప్పుకుంటాం. మేము ఆయనను స్టడీ చేసినాం, దగ్గరగా చూసినాం kcr గారిని. ఆయన ఆలోచన విధానం ఏంటనేది మాకు ktr గారికి తెలుసు. ఆయన ఇమ్మీడియేట్‌గా మాకు చెప్తారు. మేము కూడా ఆ ప్రకారమే మేము పనిచేస్తాం. సో, ఎవరికైనా పెయిన్‌ఫుల్ ఉంటుందండి ఆ సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు. కానీ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారనేదే ఇంపార్టెంట్. మేమేమి ఏమంటారంటే దాన్ని అంటే మా వీక్‌నెస్‌ని చూడాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది మేము కనిపియకుండా మేము దాన్ని ఎంత స్ట్రాంగ్‌గా వాళ్ళని ఎదుర్కొంటున్నాం అనేదే వాళ్ళకున్న భయం అంతా. సో, అది జరిగేది.
రాజకీయంలోకి వచ్చిర్రు, మాటలు బాగా మాట్లాడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక 10 years అయిపోతుందా?
ఆ! 10 years అయిపోయింది.
ఎట్లా ఉంది అప్పుడంతా ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్, ఇది ఇప్పుడేమో అంత పాలిటిక్స్, అసలు దానికి దీనికి అసలు పొంతనే ఉండదు కదా, మరి ఎట్లా ఉంది?
అవును. అవును. దేనిది దానికే కదా! సాఫ్ట్‌వేర్ అన్నప్పుడు నాలుగు గోడల మధ్య, ఓన్లీ నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మధ్యలో నా ప్రొఫెషన్ అంతా నడిచేది. ఇప్పుడు అట్లా కాదు. నేను ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్‌ని. ఇప్పుడు నేను ఏది చేసినా కూడా అది కంప్లీట్ సెన్సేషన్ అయితది. సో, దానికి తగ్గట్టే ముందుకెళ్తున్నా.
అవును.
అండ్ అందరి సహకారం ఉంది కాబట్టే నేను ఇంత I mean ఫ్రీగా పని చేసుకోగలుగుతున్నా. వాళ్ళందరి సపోర్ట్ ఉండడంతోటి నేను చేయడానికి అయితే అంటే ఇబ్బంది అనిపియట్లే. ఆఫ్‌కోర్స్ పాలిటిక్స్‌లో కొంచెం గట్స్‌తోని రావాలా, బ్రాడ్ మైండెడ్‌తోని ఉండాలా. ఆహ్, ఆహ్, నా ఏమంటారు మంచి కంటే ఎక్కువ చెడునే మనకి ఇది ఉంటది.
అవునవును.
నువ్వు ఎంత మంచిది అల్టిమేట్‌గా నీకు ఇష్టం లేని వాళ్ళు కానివ్వండి, నీకు అంటే నీ మీద కోపం ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంకా వేరే రకంగా మనల్ని ఏదో రకంగా క్రిటిసిజం చేస్తూనే ఉంటారు.
అవును.
సో, అన్నిటికీ రెడీ అయ్యి వచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలిటిక్స్ అంటే నా వాస్తవానికి ఏం తెలీదు. జీరో నాలెడ్జ్ ఉండే స్టార్టింగ్‌లో.
వచ్చేటప్పుడు.
స్టార్టింగ్‌లో అసలు నాకు ఎమ్మెల్యే అంటే, కార్పొరేటర్ అంటే ఏం చేస్తారు? ఎవరు? ఒక ముఖ్యమంత్రి తప్ప దాని కింద ఉండే అడ్మినిస్ట్రేషన్ ఏం కూడా నాకు ఐడియా లేదు. మా ఫాదర్ సింపుల్‌గా "నువ్వు చేసేది ఏమి ఉండదమ్మా, రావాలా, అందరితోని నమస్తే పెట్టాలా, మిగతాదంతా మేము చూసుకుంటాం" అని అన్నారు. అంటే ఇంకా అప్పుడు కన్విన్స్ చేయడానికి అట్లా.
<laughs> అప్పుడు. ఆ! ఆ!
బట్ వచ్చిన తర్వాత దాని అంటే డెప్త్ ఏంటి?
ఆ!
ఏంటి అనేది.
ఆ!
అండ్ మా ఫాదర్ ఏంటంటే మోర్ ఓవర్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిండ్రు ఆయన. అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే అన్ని నేనే చేస్తా అంటే <smacks lips> politics ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఏం పనులు వాళ్ళు చేయరు.
ఇక చెప్పేసి వెనక పనులన్నీ వాళ్ళు చేసేసుకుంటారు.
మొత్తం పనులు నేనే చేస్తా.
అట్లా చేయకుండా నీకిచ్చేసిండ్రు.
Full hand, full free hand ఇచ్చిండ్రు.
ఓకే.
అన్నీ నువ్వే చదువు అంటే నేర్చుకో, ముందుకో, అందరితోని మాట్లాడు, ఎట్లా నడుస్తది ఏంటి అనేది నువ్వు తెలుసుకో అని చెప్పేసి నన్ను వదిలేసిండు కాబట్టి నేను ఇంత ఫ్రీగా అందరితోని I mean కలిసి మాట్లాడగలుగుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
యాక్సెస్ అనేది నాకు దొరికింది.
హ్మ్.
లేదంటే కేవలం పిక్చర్ నేను వెనక మా ఫాదర్ అయ్యి ఉంటే మాత్రం డెఫినెట్గా నాకు ఇబ్బంది అయ్యి ఉంది.
<clears throat>
సో అట్లా ఆయన యాక్సెస్ అండ్ అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, వన్ సైడెడ్ కాకుండా. ఇప్పుడు పాలిటిక్సే కాకుండా అండ్ నేను స్టడీస్ కూడా చేస్తున్నా. రీసెంట్గా నా పిహెచ్డి అయిపోయింది. సో మా ఫాదర్ దాంట్లో కూడా ఎంకరేజ్ చేసిండు, నువ్వు పాలిటిక్స్లో ఉన్నావు, చదువుకో, మంచిగా అవకాశం ఉంటుంది అంటే. నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ మా ఫాదర్కి ఉండే, అంటే నా డాటర్ని ఇంకా మంచి పొజిషన్లో చూడాలని ఇంకా ఆయన తాపత్రయం ఉండే. సో అట్లా నేను ఎంట్రన్స్ రాసిన, అది కూడా ర్యాండమ్గా రాసిన, లక్కీగా నాకు సీట్ వచ్చింది. ఎంబీఏ మన సారీ పిహెచ్డి ఓయూలో చేయడం జరిగింది. జస్ట్ 10 days 15 days బ్యాకే నాకు పిహెచ్డి డాక్టరేట్ వచ్చింది.
ఓకే.
సో చదువుకుంటూ, పాలిటిక్స్ చేసుకుంటూ, ఫ్యామిలీతో ఉంటూ, పబ్లిక్తో ఉంటూ అన్ని 10 years సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాను.
ఓకే. అంటే మామూలుగా పెద్ద పెద్ద నాయకులే చెప్తుంటారు, మీ నాయకులు కూడా చెప్పిండ్రు, నేను పలు సందర్భాలలో విన్నా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.